ఆగస్టు ఐదు శ్రావణమాసం వచ్చేలోపు ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు. అలా తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత సంపద ఇస్తుంది. ఆ అమ్మవారు డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, ఈ వస్తువులని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల మీకు కనీ విని ఎరగని సంపద కూడా మీ సొంతం అవుతుందన్నమాట. శ్రావణమాసము మనకు పవిత్రమైన మాసము. ఈ మాసంలో ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక అమ్మవారి యొక్క అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనకేంటంటేనండి, ఆగస్టు ఐదవ తేదీ నుండి మనకు ఈ యొక్క శ్రావణ మాసం అనేది ప్రారంభం అవుతుంది. పరమ పవిత్రమైన మాసము, చాలా శక్తివంతమైన మాసము. ఈ మాసము చాలా పవిత్రమైనది అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాసంలో ప్రతి ఒక్కరి ఇంట ఏంటంటే చాలా వరకు కూడా అండి లక్ష్మీదేవిని ఆరాధించడం, పూజించడం, అలానే కాకుండా ప్రతి ఇల్లు కూడా ఏంటంటే చక్కగా దైవ అనుగ్రహంతో కలిగి ఉండటం, అలానే వచ్చేసి ఏంటంటే అందరి ఇల్లు కూడా ఏంటంటే కలకలలాడుతూ ఉంటాయి. పచ్చని తోరణాలు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీ ఆరాధన పూజ, అలానే వచ్చేసి ఏంటంటే ఈ నెలలో శుభకార్యాలు, అలానే కాకుండా వరలక్ష్మి వ్రతాలు, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ నెలలో మనం చూస్తూ ఉంటాము. అలానే వచ్చేసి ఈ నెలలో ఏంటంటే కనుక సుబ్ర అంటే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి, అలానే వచ్చేసి మనకు శ్రీకృష్ణ జన్మాష్టమి, అలానే పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక varalakshmi vratam, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ నెలలో చూడడం జరుగుతుందనమాట. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ యొక్క శ్రావణ మాసం వచ్చే లోపు ఏంటంటే వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా ఖచ్చితంగా కలుగుతుందండి. చాలా మంచి రిజల్ట్ అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ వస్తువులను అయితే తప్పనిసరిగా మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా ధనాన్ని సూచిస్తూ ఉంటాయి. డబ్బుని ఆకర్షించడానికి డబ్బు లేదని చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోవటం వల్ల, తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని పూజించుకోవటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి, పరమ పవిత్రమైనవి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఈ వస్తువులకు అతీత శక్తి ఉంటుంది. ఇవి అమ్మవారు చాలా ఇష్టపడే వస్తువులు కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మనకు మంచి జరుగుతుందన్నమాట. ఆ వస్తువుల్లో మనము ఇప్పుడు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, చాలామంది కూడా ఏంటంటే లక్ష్మీదేవి శ్రావణ మాసంలో అంటే పరమ పవిత్రంగా అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే కనుక అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాము. ధనదేవత అంటేనే లక్ష్మీదేవి కాబట్టి ఆ లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనం తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొదటి వస్తువు అన్నమాట. మొదటి వస్తువు వచ్చేసి ఏంటంటే కనుకనండి గోబొమ్మ. గోబొమ్మ అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. గోవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోబొమ్మని శ్రావణ మాసం వచ్చే లోపే మీ ఇంటికి మీరు తెచ్చుకోండి. ఇలా కనుక మీరు తెచ్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా ఈ గోబొమ్మని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆవు బొమ్మ ఎవరింట్లో అయితే ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా పచ్చగా ఉంటుందన్నమాట.
ఆ ఇల్లు ఎప్పుడు కూడా తులతూగుతూ ఉంటుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుక రండి, మర్చిపోకుండా ఆవు బొమ్మని తెచ్చుకోండి. చాలామంది కూడా ఏంటంటే ఆవు బొమ్మని తెచ్చుకోవాలి తెచ్చుకోవాలనుకుంటారు, కానీ తెచ్చుకోలేక మర్చిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఆగస్టు ఐదు లోపు ఏంటంటే గోబొమ్మని ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే చాలా మంచిది. కానీ గుర్తుపెట్టుకోండి ఒక విషయము, ఆవు ఏంటంటే కనుక దూడకు పాలిచ్చే బొమ్మని కనుక మీరు ఇంటికి తెచ్చుకోవాలి. అంటే ఇక్కడ చూయించే విధంగా ఇప్పుడు ఆవు అంటే దూడ పాలు తాగేలాగా కనుక ఉన్నట్టయితే చాలా మంచిదనమాట. అలాంటి బొమ్మ ఇంట్లో ఉంటే మాత్రం అదృష్టం ఐశ్వర్యం ఎక్కడికి వెళ్ళదండి, మన ఇంట్లోనే ఉండిపోతుందన్నమాట. కాబట్టి ఇలాంటి గోబొమ్మని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని ఏంటంటే కనుక ఈ శ్రావణ మాసంలో మీరు లక్ష్మీదేవికి ఉదయం సాయంత్రం అంటే పూజలు చేయటం, శుక్రవారాలు, మంగళవారాలు, శనివారాలు కూడా పరమ పవిత్రంగా మనం భావిస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు అలా పూజించేటప్పుడు కూడా మనం ఏంటంటే కనుక ఈ గోబొమ్మని కూడా ఆరాధిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక గోబొమ్మని ఇంటికి తప్పనిసరిగా తెచ్చుకోవాలని పండితులు చెబుతున్నారు. బయటికి ఎక్కడికైనా పనుల కోసం వెళ్ళేటప్పుడు గోబొమ్మని తాకి వెళితే మాత్రం ఖచ్చితంగా ఆ పనులను మనం పూర్తి చేసుకుని ఇంటికి రావటం అనేది కూడా జరుగుతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఇలా ఆచరించి చూడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కానీ ఖచ్చితంగా గోబొమ్మని అయితే ఇంటికి తెచ్చుకోండి. ఇక అనంతరం వచ్చేసి రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుకనండి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులు, అమ్మవారి అక్క చెల్లెలుగా కూడా చెప్పబడుతూ చెప్పబడే వస్తువులు. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారికి అతీత ఇష్టకరమైన వస్తువు కూడా అని చెప్పొచ్చు. ఈ వస్తువు కనుక మన ఇంట్లో ఉంటే ఇక మన ఇంట్లో లక్ష్మీదేవి ఇంకా ఉన్నట్టే. అలానే కాకుండా మన ఇల్లు దాటి అస్సలు కూడా అమ్మవారు అనేది బయటికి వెళ్ళనే వెళ్ళదనమాట. మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూ అంటే కూర్చుంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఒక ఐదు లక్ష్మీ గవ్వల్ని తెచ్చుకోండి, లేకపోతే పదకొండు అయినా సరే లక్ష్మీ గవ్వల్ని తెచ్చుకోండి, లేకపోతే ఏంటంటే కనుక తొమ్మిది అయినా సరే లక్ష్మీ గవ్వల్ని తెచ్చుకోండి. తెచ్చుకొని శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఏంటంటే గనక పూజ గదిలో పెట్టి పూజించుకుంటే మాత్రం మీకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా భోగ భాగ్యాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుందన్నమాట. ఆ అమ్మవారు మీ ఇంటికి రావటం, ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటం, మీకు కావలసినంత సంపద సమకూర్చటం, అలానే కాకుండా ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోవటం, ఇవన్నీ కూడా మీరు చూడగలుగుతారు. కాబట్టి లక్ష్మీ గవ్వల్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. పసుపు కలర్లో ఉండే గవ్వల్ని కనుక ఇంటికి తెచ్చుకున్నట్టయితే అదృష్టము ఐశ్వర్యము ఖచ్చితంగా పడుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ విధంగా ఏంటంటే కనుక లక్ష్మీ గవ్వల్ని కూడా మీరు ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల అయితే మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం చక్కగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో ఇంకో వస్తువు ఏంటంటే కనుక దక్షిణామృత శంఖం అనమాట. శంఖాన్ని ఇంటికి తెచ్చుకొని ఎవరింట్లో అయితే శివలింగం ఉంటుందో ఆ శివలింగాన్ని సోమవారం అంటే శ్రావణ సోమవారాల్లో చక్కగా అంటే శంకులో నీళ్లను పోసేసి ఆ నీటితో శివలింగాన్ని అభిషేకిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివుడి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి దక్షిణామృత శంఖాన్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని పూజలో పెట్టుకొని పూజించుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ వస్తువులు ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలి. ఈ వస్తువులు ఉంటే చాలా మంచిదనమాట. అవేనండి.
తామర పూసలు, అలానే కాకుండా ఏంటంటే కనుక గంధం ఖచ్చితంగా ఏంటంటే శ్రావణ మాసం వచ్చేలోపు మన ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మనం తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక తాబేలు బొమ్మ ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏనుగంత బలం వస్తుందన్నమాట. అలానే కాకుండా గజకేసరి యోగం కూడా పడుతుంది. తాబేలు బొమ్మని ఇంటికి తెచ్చుకున్న వారికి అదృష్టము ఎంతలా పడుతుందంటే కనుక వారు అసలు ఊహించలేరన్నమాట. అంతటి అదృష్టాన్ని వారు అంటే తెచ్చుకోగలుగుతారు. కాబట్టి తాబేలు బొమ్మని కూడా ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే మీకు అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. భోగ భాగ్యాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. ఈ శ్రావణ మాసం అంతా కూడా మీరు పట్టిందల్లా బంగారం అవుతుందండి. మీరు మట్టిని పట్టినా కానీ మీకు అది బంగారం లాగా అనిపించడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి తాబేలు బొమ్మని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకోవడం వల్ల అయితే మీకు మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయి. ఈ వస్తువులని తెచ్చుకొని ఏంటంటే కనుక మనం పూజ గదిలో పెట్టుకుని పూజించుకోవాలి. ఆ వస్తువులని అలాగే మనం వాడుకోకూడదు. అలా వాడుకుంటే మనకు పెద్దగా ఫలితాలు అనేవి రావు. అవే మనం పూజ గదిలో పెట్టుకుని మనం పూజించుకుని ఆ తర్వాత వాటిని వాడుకుంటే మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ వస్తువులని తెచ్చుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, అమ్మవారి అనుగ్రహం సులభంగా కలగాలి అంటే ఈ వస్తువు చాలా మంచి వస్తువు అని చెప్పొచ్చు. చాలా ఈజీగా అందరికీ దొరికే వస్తువు అని చెప్పొచ్చు. అదేనండి నెమలీకలు అన్నమాట. నెమలీకలు అనేవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి నెమలీకలను ఇంటికి తెచ్చుకుని చక్కగా ఏంటంటే గనక మనం పూజ గదిలో పెట్టుకుని పూజించుకోవాలి. ఎందుకంటే నెమలీకలు కూడా ఏంటంటే దైవానికి సంబంధించినవి అన్నమాట. కొన్ని దగ్గర మనం చూస్తుంటాం కదా, కొన్ని గుళ్ళల్లో కావచ్చు, అలానే తిరుమలలో కావచ్చు, ఏంటంటే కనుకనండి నెమలీకలతో దేవుడికి గాలి విసురుతూ ఉంటారు. అలా విసరటం వల్ల ఏంటంటే గనక దేవుడికి సేవ చేసినంత పుణ్యం మనకు కలుగుతుంది. మన పాపాలన్నీ కూడా పోతాయి, మనకు అదృష్టం ఐశ్వర్యం పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు సంపాదన మన సొంతం అవుతుంది. ఆ అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుందన్నమాట. ఈ యొక్క శ్రావణ మాసంలో మనం ఏంటంటే మర్చిపోకుండా అండి ఎలా నెమలీకలను తెచ్చుకొని మనం పూజ గదిలో పెట్టుకొని పూజ అయిపోయిన తర్వాత దేవుడి దీపం పెట్టిన తర్వాత, అలానే కాకుండా ఏంటంటే కనుక పూజ కార్యక్రమాలు ముగిసిన తర్వాత ఏంటంటే ఆ నెమలీకలను తీసుకుని దేవుడికి కనుక మనం గాలిని విసిరితే తప్పనిసరిగా దైవానుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. అందుకే చాలామంది ఇళ్లలో ఏంటంటే నెమలీకలు ఉంటూ ఉంటాయి. అందుకేనండి చాలామంది కూడా ఏంటంటే నెమలీకలను తెచ్చి పెట్టుకుంటారు. ఎలాగో బయటికి వెళ్ళి దేవుడి సేవ చేసేంత ఫలితం అంటే అంత మనకు ఉండదు. కాబట్టి మన ఇంట్లోనే మనం ఏంటంటే కనుక చక్కగా ఇలా నెమలీకలను తెచ్చుకొని పూజ చేసుకొని దీపారాధన చేసుకొని ఆ నెమలీకని తీసుకుని ఒక రెండు సార్లు దేవుడికి గాలి ఇలా విసిరినట్టయితే సేవ చేసినంత పుణ్యం మనకు కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఆ తర్వాత వచ్చేసి గోమతి చక్రాలు. ఈ గోమతి చక్రాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అమ్మవారి యొక్క రూపంగా భావించబడతాయి గోమతి చక్రాలు. ఇవి ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఖచ్చితంగా ధనం ఉంటుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే గనక గోమతి చక్రాలను ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. గోమతి చక్రాలను ఒక ఐదు ఇంటిని తెచ్చుకోవటం వల్ల అదృష్టము ఐశ్వర్యం అన్నమాట. అలానే కాకుండా ఏంటంటే గనకనండి గోమతి చక్రాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఇవి సముద్రం నుంచే మనకు లభిస్తాయి. కాబట్టి ఈ శంకు కానీ లేదంటే ఈ గో అంటే గవ్వలు కావచ్చు, గోమతి చక్రాలు కావచ్చు, తామర పూసలు కావచ్చు, ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టము. ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉండాల్సిన వస్తువులు, అలానే కాకుండా ఉంచుకోవలసిన వస్తువులు కూడా మన పూజ గదిలో అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే కనుక చక్కగా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని చక్కగా మీ పూజ గదిలో పెట్టుకుని మీరు పూజించుకోండి. అలా పూజించుకోవటం వల్ల అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మన సంపద తరగకుండా చేస్తుంది, సంపాదనను పెంచటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంత మంచి శుభ ఫలితాలను మనం చూడటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణాలు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలాంటి వస్తువులను అయితే మీరు ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. అలా కనుక తెచ్చుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటేనండి శ్రావణ మాసం అనేది పరమ పవిత్రమైన మాసము. ప్రతి ఒక్కరు కూడా ఈ మాసం నెల రోజులు కూడా ఏంటంటే నిష్టగా నియమంగా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఒక్కొక్క వారము ఒక్కొక్కరు కుదిరినట్టు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అలానే కాకుండా ఏంటంటే డబ్బుతో అమ్మవారికి అంటే చక్కగా ఏంటంటే కనుక తామర పూసలతో, తామర గింజలతో, అలానే కాకుండా ఏంటంటే వెండి అంటే అమ్మవారికి పుష్పాలతో ఇలా అలంకరించుకుంటూ ఉంటారు. రకరకాలుగా ఏంటంటే అమ్మవారిని పూజించుకోవటం, ఆరాధించటం అన్నీ చేస్తారు. కానీ అమ్మవారికి ఇష్టమైన వస్తువులు తెచ్చుకున్నప్పుడే ఆ లక్ష్మీదేవి సంతోషించి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన వస్తువులని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక మీరు తెచ్చుకున్నట్టయితే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఏ ఇంట్లోకైతే లక్ష్మీదేవి రావాలని కోరుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ వస్తువులను తెచ్చుకో తెచ్చుకోవటం వల్ల అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే కనుక అమ్మవారు అంటే అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఏంటంటే కనుక ఈ వస్తువులకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ వస్తువులను తెచ్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే మన ఇంట్లో పాత కుంకుమ పసుపు ఉన్నప్పటికీ కూడా మనం ఈ యొక్క శ్రావణ మాసం వచ్చేలోపు గంధము, అలానే కాకుండా కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా మన ఇంటికి మనం తెచ్చుకోవాలన్నమాట. అలా తెచ్చుకోవటం వల్ల కూడా మనకు చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి చక్కగా ఈ వస్తువులను తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదనమాట. మీకు నచ్చిన వస్తువులు మీరు ఏదైతే ఎప్పటి నుంచో తెచ్చుకోవాలని మీరు అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వస్తువులను మాత్రమే తెచ్చుకోండి. ఇవన్నీ తెచ్చుకోండి, మీ ఇంట్లో పెట్టుకోండి. అంటే మన దగ్గర స్తోమత లేకుండా ఇవన్నీ తేవాలని రూల్ ఏమీ లేదండి. స్తోమత లేకపోయినా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కాకపోతే ఏంటంటే కనుక పరమ పవిత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో కొన్ని వస్తువులని అంటే ముఖ్యంగా కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఫలితం అధికంగా వస్తుంది. ఇప్పుడు మనం ఇన్ని చెప్పుకున్నాం కదా, ఇవన్నీ కూడా మీరు ఏం తెచ్చుకోకూడదు. అందులో మీకు ఏవైతే నచ్చుతాయో మీరు ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి మనం అనుకుంటాం కదండి ఈ వస్తువుని తెచ్చుకోవాలి, మళ్ళీ శ్రావణ మాసం వచ్చేలోపు మీ వస్తువులను తెచ్చుకోవాలనుకుంటాం కదా, అలాంటి వస్తువుని ఖచ్చితంగా తెచ్చుకోండి. ఒకవేళ కనుక మీ ఇంట్లో ఉన్నట్టయితే వీటిని శుభ్రం చేసేసి ఆ వస్తువులను మీరు ఖచ్చితంగా మీ పూజలో పెట్టేసి వాడుకోండి. అలా కూడా ఏంటంటే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. చాలా వరకు కూడా మీరు అద్భుతాన్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. అద్భుత ద్వారాలు తెరుచుకొని ధనం ప్రవాహంలాగా వచ్చి పడటానికి కూడా ఈ వస్తువులు మనకు సహకరిస్తాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ వస్తువులను కూడా మీ ఇంటికి తెచ్చుకొని చక్కగా మీ పూజ గదిలో పెట్టుకొని మీరు అంటే వాడుకోండి. అలానే కాకుండా పూజించుకోండి. చాలా మంచి రిజల్ట్ని కూడా చూసి ఆశ్చర్యపోతారు.